Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Narendra Modi, Chandrababu ఇద్దరు ఒకే ఏజ్ వారు. ఇద్దరు ఏడున్నర పదుల వయసులో ఉన్నారు. modi రెండు వేల ఒకటి నుంచి సీఎంగా గుజరాత్కి ఉన్నారు. బాబు అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే ఉమ్మడి ఏపీకి సీఎంగా ఉన్నారు. బాబు రాజకీయాలలో modi కంటే చాలా సీనియర్. ఆయన కెరీర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ప్రారంభమైంది. మంత్రిగా ఉంటూ పార్టీలో కీలక నేతగా ఎదిగి సీఎం పీఠాన్ని అధిరోహించారు. ఇక బాబు నలభై ఐదేళ్లకే సీఎం అయితే modi ఆ సీటు ఎక్కేసరికి యాభై ఒక్క ఏళ్ల వయసు వచ్చింది. అయితే modi ప్రత్యేకత ఏంటి అంటే నేరుగా సీఎం కావడం. అంతేకాదు, ఏకంగా పదమూడేళ్ల పాటు నిరాటంకంగా సీఎంగా పాలించడం. ఇక ప్రధానిగా పదేళ్ల పాటు ఆయన ఉన్నారు. మరొకసారి గెలిస్తే ప్రధానిగా గాంధీ కుటుంబం రికార్డుకి దరిదాపుల్లోకి వస్తారు. ఇక నరేంద్ర modi, చంద్రబాబు ఇద్దరు వ్యూహాలలో చాతుర్యం కలిగిన వారే. ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి విడిపోయి మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కలిశాక ఇద్దరి మధ్య స్నేహబంధం ఇంకా గట్టిపడిందని అంటున్నారు. మార్చి పదహారున జరిగిన చిలకలూరి సభలో చంద్రబాబు ప్రసంగం విన్న నరేంద్ర modi వేదిక మీదనే అభినందించారు. పైగా మీరు మంచి ఆరోగ్యంగా ఉన్నారు బేష్ అని కితాబు కూడా ఇచ్చారు. ఇక ఆ తరువాత ఎన్నికల సభలకు వచ్చిన modi బాబు ఇక ఆ తరువాత ఎన్నికల సభలకు వచ్చిన modi బాబు పాలన ఏపీలో బాగా సాగింది. ఆయన మంచి పాలనా దక్షుడు అని ప్రశంసించారు. ఇవన్నీ ఒక ఎత్తైతే బాబు పట్ల మోడీకి మంచి గురి కుదిరింది అని అంటున్నారు. ఇటీవల వారణాసిలో నరేంద్ర modi నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమానికి ప్రత్యేకంగా బాబుని పిలిచారు. ఆ తరువాత ఇద్దరు అక్కడ కొంతసేపు ఏకాంతంగా మాట్లాడుకున్నారని అంటున్నారు. ఈ సందర్భంగా నరేంద్ర modi వారణాసిలో తనకు మద్దతుగా ప్రచారం చేయమని బాబుని కోరారని అంటున్నారు. ఏపీ ఎన్నికల్లో తీరుబాటు లేకుండా తిరిగి ప్రచారం చేసిన బాబు ఆరోగ్య విషయం మొదట వాకబు చేసిన modi శ్రమ అనుకోకపోతే వారణాసిలో తనకు ప్రచారం చేసి పెట్టాలని కోరినట్లుగా చెబుతున్నారు. వారణాసిలో పెద్ద ఎత్తున తెలుగువారు ఉన్నారు. ఆయా ప్రాంతాలలో ప్రచారం చేయాలని modi స్వయంగా కోరారని తెలుగుదేశం పార్టీ వర్గాలలో చర్చ సాగుతోంది. జూన్ ఒకటిన వారణాసిలో ఎన్నిక జరగనుంది. ఇంకా టైం ఉన్నందువల్ల బాబు ఒకటి రెండు రోజుల పాటు వీలు చూసుకొని వారణాసిలో తెలుగువారు అధికంగా ఉండే ప్రాంతంలో ప్రచారం చేస్తారు అని అంటున్నారు. modi అంతటి వారు అడిగిన తరువాత అదొక విధంగా తమకు ఎంత మేలు చేసేదే అని కూడా బాబు సహా టీడీపీ పెద్దలు భావిస్తున్నారట. మరొక వైపు చూస్తే modi కూడా బాబుని పూర్తిగా నమ్ముతూ తన ప్రియనేస్తంగా చేసుకున్నారని ట్విట్టర్ వేదికగా చంద్రబాబుని ఆయన అలాగే సంబోధిస్తారు అని అంటున్నారు. ఇక కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఏ మాత్రం మెజారిటీ రాకపోతే బాబు పాత్ర ఢిల్లీలో చాలా కీలకం అవుతుందని కూడా బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. రానున్న రోజులలో modi బాబు బంధం ఇంకా పటిష్టం అవుతుందని టీడీపీ వర్గాలు ఆశాభావంతో ఉన్నాయని అంటున్నారు.